అనేది ఎలాంటిది అని అంటే కనుక, తండ్రి కొడుకుతోని లేదంటే కూతురుతో ఉన్నటువంటి సంబంధం ఎలాంటిదో దేవుడికి మనకు ఉన్నటువంటి సంబంధం అలాంటిది ప్రియమైన వాళ్ళ. అది అర్థమైతే కనుక దేవుడి యొక్క మనస్సు చాలా క్లారిటీగా అర్థమైపోద్ది. చాలా సింపుల్. దేవుణ్ణి అర్థం చేసుకోవడానికి మనకి ఎక్కడెక్కడికి వెళ్ళక్కర్లేదు. నీ కొడుకుతోనో నీ కూతురుతోనో నీకున్నటువంటి ఇంటరాక్షన్ నీకు అర్థమైతే కనుక దేవునితో నీకున్నటువంటి ఇంటరాక్షన్ ఏంటో అర్థమైపోద్ది. నేను చాలాసార్లు అనుభవించాను, నేను చాలాసార్లు ఫీల్ అయ్యాను కూడా. ఎస్, దేవుడు మనల్ని ఒక కుటుంబంలో ఉండాలనుకుంటున్నాడు. ఒక రకమైనటువంటి బంధం కలిగి ఉన్నాడు దేవుడు. ఏ గ్రంథంలో లేనిది బైబిల్ నిత్యము చెప్పేది ఒకటే, మీరు దేవునికి ఎలాంటి వారు అంటే కనుక కొడుకులు లాంటి వారు, కూతురు లాంటి వారు. తండ్రి ఎలాగైతే హెచ్చరిస్తాడో అలా హెచ్చరించాడు. మీరు బయటికి వెళ్ళినప్పుడు లేదంటే ఉద్యోగానికి మీ ఫస్ట్ టైం మీ పిల్లల్ని బయటికి పంపిస్తున్నప్పుడు మీరు ఏం చేస్తారని, అమ్మ అవి తినకూడదు, ఈ తినకూడదు, బయటికి తినకూడదు, ఎవరితో మాట్లాడకూడదు, బయట వాళ్ళు ఎవరు చిన్న చిన్న పిల్లలకి ఏం చెప్తారు, ఎవడన్నా తెలియని వ్యక్తి వస్తే చాక్లెట్ వస్తే దాన్ని తీసుకోవద్దని ఎలాగైతే ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చి పంపిస్తారో, దేవుడు ఈ భూమి మీదకి మనల్ని పంపించినప్పుడు కూడా అలాగే ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చి పంపించాడు ప్రియమైన వాళ్ళు. ఆ ఇన్స్ట్రక్షన్స్ ఫాలో అయితే ఏమవుతుంది మీకు? క్షేమము, మేలు. చాలామంది ఇన్స్ట్రక్షన్స్ వద్దనుకుంటున్నారు, అంటే ఇచ్చినటువంటి కట్టడల్ని ఆజ్ఞల్ని వద్దని అనుకుంటున్నారు. ఎందుకే? మా డాడీ అలాగే చెప్తారులే, మా అబ్బాయి కూడా ఉంటాడు, ఒకసారి ఎండాడు, వినకపోతే ఏం చేస్తాం, దెబ్బకే ఓ దెబ్బ వేస్తే సెటరేట్ అయినట్టుగానే అప్పుడప్పుడు దేవుడు ఏం చేస్తాడంటే ఒక్కొక్క శ్రమను పంపిస్తూ ఉంటాడు మాట. మనకి చెప్పిన మాట వినకపోతే ఏం చేస్తాడండి, చెప్పారు ఒకసారి చెప్పారు వినలేదు, రెండోసారి చెప్పాడు వినలేదు, మూడోసారి చెప్పాడు వినలేదు, నాలుగోసారి ఏం చేస్తారు, చల్లుమని ఒకటి కొడతారన్నమాట. దేవుడు కూడా అదే చేస్తున్నాడు. మన మాట వినడం లేదా చల్లుమని ఒకటి వేస్తాడనమాట. చల్లుమని ఒకటి నా డాడీ నన్ను కొడతాడని చెప్పి బ్యాగ్ కట్టుకుని ఇంట్లోంచి వెళ్ళిపోయాం అనుకోండి, మళ్ళీ ఆవిడకి నష్టం, కొడుక్కే నష్టం, తండ్రికే నష్టమే, కష్టాలు ఇబ్బందులు పడుతుంది. అదే వాడు మళ్ళీ వస్తే నా తండ్రి నన్ను ఎందుకు కొట్టాడని ఆలోచించి వాడు కనుక తిరిగి వస్తే కనుక వాడి లైఫే కదా బాగుంటుంది. దేవుడి యొక్క ముఖ్య ఉద్దేశం కూడా ఇదే. ఇశ్రాయేల్ను కొట్టాడు, ఫస్ట్ ఇశ్రాయేల్కి మేలు చేశాడు. ఆ మేలుని అర్థం చేసుకోలేక దేవుడి మీద తిరగబడ్డారు. తిరగబడిన తర్వాత మళ్ళీ వాళ్ళని శ్రమల పాలు చేశాడు. కొంతమంది వచ్చారు, కొంతమంది పోయారు. మళ్ళీ అలాగే రిపీట్ అవుతూనే ఉంది. ఇప్పుడు మన తరం వచ్చింది. మన తరంలో మనం ఎలా ఉంటున్నాం? దేవుడు చెప్పినటువంటి ఆజ్ఞ ప్రకారంగా బ్రతకడానికి మనం శిరస వేస్తున్నామా, లేదంటే కనుక ఆనాటి కాలంలో వాళ్ళు చేసినటువంటి తప్పునే మనము చేద్దామా? ఒకసారి ఆలోచించండి ప్రియమైన వాళ్ళు.